నెయ్యిని తీసుకొస్తారు. ఇదిగోండి నేను ఆవు నెయ్యి తీసుకొచ్చాను అని అంటూ ఉంటే, ఆవు నెయ్యి తీసుకురమ్మని మేము చెప్పలేదు కదా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటే, అప్పుడే ఇంకా లేదు యాగం చేస్తున్నారు కదా ఉపయోగపడుద్దని కొన్నాము బావా అని రాజేంద్ర ప్రసాద్తో చక్రధర్ అంటూ ఉంటాడు. అప్పుడే సరే ఎలాగో ఆవు నెయ్యి వచ్చింది కదా మావయ్య గారు, స్వామి పూజని మొదలు పెట్టండి అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అవును, ఒకవేళ అక్షయ్ అవని ఇద్దరు పీటల మీద కూర్చోకపోయినా కమలాకర్ పల్లవి ఉన్నారు కదా, వాళ్ళిద్దరు కూర్చుంటారు, వాళ్ళు కూడా ఇంటికి కొడుకు కోడలే కదా అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక చక్రధర్ మాటలకి స్వామీజీ అయితే కోపంతో చూస్తారు చక్రధర్ వంక. అప్పుడే స్వామీజీ అయితే ఏం మాట్లాడుతున్నారు, ఈ పీటల మీద కూర్చోవడానికి కూడా ఒక అర్హత ఉంటూ ఉండాలి అని స్వామీజీ అనగానే, అంటే మా అల్లుడికి కూతురికి అర్హత లేదంటారా అని అడుగుతూ ఉంటాడు చక్రధర్. అర్హత ఉందో లేదో మీకు ఇంకా ఒక 10 నిమిషాల్లో ఖచ్చితంగా తెలిసిపోతుంది అని అంటూ ఉంటారు స్వామీజీ. ఇంతలో ఇక అవని అయితే స్పృహలోకి వస్తుంది. అలా స్పృహలోకి వచ్చిన అవని టైం అవుతుందని కంగారుగా నెయ్యి తీసుకొని వస్తూ ఉండగా అప్పుడే మీనాక్షి తన తల్లి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అవని తన తల్లిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా నువ్వెక్కడికి వెళ్ళిపోయావో అని అంటూ ఉంటే అప్పుడే మీ అమ్మ అవని నీకొక నిజం చెప్పాలి, మీ నాన్న ఎవరో కాదో మీ తోటి కోడలు పల్లవి తండ్రి మీ నాన్న అని మీనాక్షి అయితే నిజం చెప్తుంది. అతనే నన్ను కిడ్నాప్ చేశాడు. కిడ్నాప్ చేయడమే కాదు, అసలు నీ భర్తకి నీ మీద అనుమానం వచ్చేలాగా సొంత తమ్ముడితోనే అక్రమ సంబంధం పెట్టుకున్నట్టు మీ ఆయనలో అనుమానాన్ని సృష్టించాడు నీ కన్న తండ్రి అని అంటూ ఉంటుంది మీనాక్షి. పదమ్మ అటో ఇటో తేల్చేద్దామని అవనిని తీసుకొని ఇంటికైతే వస్తుంది మీనాక్షి. అవని వస్తుంది అని పార్వతి అంటూ ఉంటుంది. ఇక అవనితో పాటు వస్తున్న మీనాక్షిని చూసి చక్రధర్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మీనాక్షి నా నుంచి ఎప్పుడు తప్పించుకుంది అక్కడి నుంచి అని అనుకుంటూ చక్రధర్కి అయితే వణుకొస్తూ ఉంటుంది. తర్వాత ఇక మీనాక్షిని చూసిన రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మీనాక్షి నువ్వా అని అంటూ ఉంటే, మావయ్య గారు మీకు తను తెలుసా అని అడుగుతూ ఉంటుంది అవని. అప్పుడే ఇక మీనాక్షి అయితే అవునమ్మా తెలుసు, ఎవరో కాదు ఆయన నా తోడబుట్టిన మా అన్నయ్య అని మీనాక్షి అనంగానే ఒక్కసారే చక్రధర్ షాక్ అయిపోతూ ఉంటాడు.
ఆ రోజు నేను కళ్ళు మూసుకొని ఒక వ్యక్తిని నమ్మి వెళ్ళాను. వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు అన్నయ్య. దేవుళ్ళంటే నీ మాటని కాదని చాలా పెద్ద తప్పు చేశానన్నయ్య. ఇద్దరు పిల్లలతో నన్ను ఒంటరిగా వదిలేసి నాకు అన్యాయం చేశాడు అని అంటూ ఉంటుంది మీనాక్షి రాజేంద్ర ప్రసాద్ కాళ్ళ మీద పడి. అప్పుడే ఇంకా చక్రధర్ అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటే ఇక అవని అయితే చక్రధర్ని ఆపుతుంది. ఏంటి నాన్న, మా నుంచి తప్పించుకొని పారిపోదామనుకుంటున్నావా అని అవని అంటుంది. ఇక ఆ మాటలు విని ఒక్కసారే పల్లవి అయితే, ఏయ్ నాన్న అంటున్నావేంటి, ఆయన మా డాడీ అని అనగానే, చూడు చెల్లి, మీ నాన్న మా నాన్న ఒక్కరే. మా అమ్మని మోసం చేసిన ఆ గటికుడు ఎవరో కాదు, నీ డాడీయే అని అంటూ అవని అయితే షాక్ ఇస్తుంది అందరికీ. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, ఏంటమ్మా నిన్ను మోసం చేసింది చక్రధర అని అనగానే, అవును అవునన్నయ్య, మన ఇంట్లోనే విశ్వాసంగా పడుండి అప్పుడు నన్ను మాటలతో ఏమార్చాడు. ఈ ఆస్తి మొత్తానికి తనే ఏకైక వారసుడు అవ్వాలనుకున్నాడు. కానీ అది నేను జరగనివ్వలేదు. కొన్ని రోజులు నాతో కాపురం చేశాక తనకేదో మంచి సంబంధం వచ్చిందని, తను కోటీశ్వరుడు అవుతాడని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఒంటరిగానే బ్రతికాను. కానీ నా కూతురు నా నుంచి తప్పిపోయి అనాథాశ్రమానికి వెళ్ళింది. అవనియే నా కూతురు, అవనియే మీ ఇంటి కోడలు కూడా అన్నయ్య అని అంటూ ఉంటే, కానీ ఈరోజు ఈ చక్రధర్ చేసిన దానికి ఆ చక్రధర్తో పాటు ఆ కన్న చక్రధర్ కూతురు పల్లవి కూడా నా కూతురు మీద పగ పెంచుకుంది. తమ్ముళ్ళాంటి ఏంటి, తోడబుట్టిన తమ్ముడితో చనువుగా ఉన్న నా కూతుర్ని వాళ్ళిద్దరికీ అక్రమ సంబంధం అంటగట్టి నా అల్లుడు మనసులో అనుమానపు బీజాన్ని నాటింది ఈ దుర్మార్గురాలు అని అనగానే అక్షయ్ షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే భరత్ భరత్ అని అంటూ ఉంటే, భరత్ నా తోడబుట్టినవాడు, నా తమ్ముడు అని అంటూ ఉంటుంది అవని. ఇక ఆ మాట విని అక్షయ్ షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే పల్లవి దగ్గరికి వెళ్ళి, నా ఇంట్లో కోడలుగా ఉంటూ తెన్నింటి వాసాలు లెక్క పెడతావా, నిన్నేం చేస్తానో చూడు అంటూ చెంప పగలగొడతాడు పల్లవిని రాజేంద్ర ప్రసాద్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.